నమస్తే, welcome to Vishwada astrology. So ఈ వీడియోలో మనం కర్కాటక రాశి, కర్కాటక లగ్నం వారికి గోచార గురువు మీ లగ్నము మీ రాశి నుంచి వ్యయ స్థానంలోకి గోచార సంచారం అనేది జర- చేయడం ద్వారా మీకు జరిగే ఫలితాలు అనేటివి తెలుసుకుందాం. సో ఫస్ట్లీ ఈ వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీకు ఏదైనా ఫర్దర్గా ఇంకేదైనా టాపిక్స్ పైన వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ఇలాంటి మంచి మంచి real and authentic astrology prediction videos అనేది మిస్ అవ్వకుండా ఉండాలి అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ఈ గురుడు వ్యయ స్థానంలోకి గోచార సంచారం అనేది చేయడం ద్వారా మీకు ఈ కర్కాటక లగ్నం, కర్కాటక రాశి పీపుల్ కి ట్వెల్త్ హౌస్ యాక్టివేషన్స్ అనేవి జరుగుతాయి అనమాట. ట్వెల్త్ హౌస్ అంటే ఏంటి? మనకి ఈ యొక్క ఫారిన్ ట్రావెల్స్ కి సంబంధించి foreign lands, foreign people, foreign connections, foreign settlement, foreign gains, తను మీ యొక్క ఆలోచన తీరు, మీ యొక్క స్లీప్, స్లీప్ రికవరీ, మీ యొక్క ఇమాజినేషన్, ఇంక ఇవన్నీ కూడా ట్వెల్త్ హౌస్ వస్తాయి అనమాట. ఒక టైప్ ఆఫ్ దుస్థానం కూడా, కానీ పాజిటివ్ సైడ్ తీసుకుంటే ఇవన్నీ కూడా వస్తాయి. సో ఈ ట్వెల్త్ హౌస్ కి గోచార గురుడు సంచారం వల్ల మీకు ట్వెల్త్ హౌస్ కి సంబంధించి ఫారిన్ ట్రావెల్స్ అనేది చేయడం కానీ, ఓకే, ఎడ్యుకేషన్ కోసం మీరు ఫారిన్ ట్రావెల్ చేయాలనుకుంటా ఉంటే అవి ఫేవర్ చేయడం కానీ, ఫారిన్ ట్రావెల్ అవ్వడం కానీ, ఫారిన్లో సెటిల్ అవ్వాలనుకుంటున్న వారికి చాలా మంచి టైం అనమాట. కెరియర్ రీత్యా మీరు గురుడు ఓకే సారీ కెరియర్ రీత్యా మీరు ఫారిన్లో సెటిల్ అవ్వాలనుకుంటా ఉంటే ఇది చాలా ఎక్సలెంట్ టైం. గట్టి ప్రయత్నాలు అయితే చేయండి, ఖచ్చితంగా మీకు ఫారిన్ ట్రావెల్ అనేది యోగిస్తుంది. అండ్ ఇంకా అట్ the same time మీకు ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్, ఓకే, మానసిక ఆందోళనకి సంబంధించి, స్లీప్ డిస్టర్బెన్సెస్, స్లీప్ రికవరీకి సంబంధించి, ఓకే, ఇలాంటి ఏమైనా ఇష్యూస్ అనేది ఫేస్ చేస్తూ ఉంటే ఈసారి అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఎందువల్ల అంటే గురుడు ట్వెల్త్ హౌస్లోకి వచ్చినప్పుడు మీ ఇమాజినేషన్, మీ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ జరుగుతున్నాయంటే మీ ఇమాజినేషన్లో వచ్చే థాట్ థాట్స్ అనేటివి ఒకటి ఒకదానికొకటి ఫైట్ చేసుకుంటారన్న అనేది అర్థం. సో ఈ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ కి ఒక క్లారిటీ వచ్చేసిందంటే మీకు ఆ థాట్స్ అనేది ఏదో ఒక్క థాట్ అనేది విన్ అయింది అంటే మీకు ఆ కన్ఫ్యూజన్ అనేది పోయి మీకు బెటర్ అండర్స్టాండింగ్ ఉంటుంది మీ యొక్క లైఫ్ పైన, మీ యొక్క పరిస్థితుల పైన. సో ఈ గురుడి గోచారం అనేది వ్యయంలో జరగడం వల్ల, ఇమాజినేషన్ హౌస్ లో జరగడం వల్ల ఖచ్చితంగా మీ థాట్స్ పైన మీకు ఒక మంచి గ్రిప్ రావడం కానీ, క్లారిటీ ఆఫ్ మైండ్ రావడం, ఓకే, మంచి స్లీప్ ఉండడం, స్లీప్ రికవరీ చాలా బెటర్ గా ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. And at the same time గురుడి యొక్క పంచమ దృష్టి అయితే మీ చతుర్థ స్థానం పైన పడుతుంది. చతుర్థ స్థానం మీద పడినప్పుడు ఫస్ట్లీ మీ మదర్ హెల్త్ అనేది మీకు బాగా ఇంప్రూవ్ అవ్వడము, ఓకే, ఒకవేళ మదర్ హెల్త్ డిస్టర్బెన్సెస్ అయితే మదర్ హెల్త్ బాగా ఇంప్రూవ్ అవ్వడం, అండ్ మీ ఎమోషనల్ స్టేటస్ అనేది ఫోర్త్ హౌస్ అంటే ఏంటంటే మన ఎమోషనల్ వెల్ బీయింగ్, మన యొక్క మానసిక మన ఎమో సారీ మన యొక్క ఎమోషనల్ ఎమోషనల్ బ్యాలెన్సెస్ అనేది ఫోర్త్ హౌస్ అనమాట. కోపం కానీ, బాధ కానీ, సంతోషం కానీ ఏదైనా సరే మీరు ఎంత బాగా మీకు లైఫ్లో బ్యాలెన్స్ అవుతున్నాయి, ఇవన్నీ ఏది ఎక్కువ పార్ట్ మీ లైఫ్ను ఆక్యుపై చేస్తూ ఉంది, ఇవన్నీ కూడా ఫోర్త్ హౌస్ వస్తుంది. సో ఫోర్త్ హౌస్ గురుడికి గోచారం జరగడం వల్ల ఎమోషనల్ ఇంబ్యాలెన్సెస్ అన్ని కూడా బ్యాలెన్స్ అయ్యి మీకు మీరు చాలా క్లీన్గా నీట్గా మీ డెసిషన్స్ అనేది తీసుకోవడం కానీ, కాన్ఫ్లిక్ట్ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ అనేవి అన్ని క్లియర్ అవడం కానీ ఇలాంటివి జరిగి ఇంకా ప్రాపర్టీస్కి సంబంధించి కానీ, ఇల్లు కొనాలనుకుంటున్నా, ల్యాండ్ కొనాలనుకుంటున్నా, అండ్ హౌస్ రెనోవేషన్స్కి సంబంధించి ఇవన్నీ కూడా చాలా పాజిటివ్గా జరుగుతాయి అనమాట. ఓకే, హౌస్ రెనోవేషన్స్ చేయాలనుకుంటున్న వాటి వాటన్నిటికీ కూడా. అండ్ ఒక ఎమోషనల్ సెక్యూరిటీ అనేది దొరకడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఒక చిన్న ఛాలెంజింగ్ పాయింట్ ఏంటంటే స్థాన చలనం కూడా ఉంటుందన్నమాట. ఓకే, కొంచెం మీరు మీరు ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి షిఫ్ట్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయన్నమాట. గురుడు యొక్క వ్యయ స్థానం నుంచి పంచమ దృష్టి కదా, సో చతుర్థ స్థానం పైకి ఖచ్చితంగా స్థాన చలనం కూడా కొంచెం యాక్టివేట్ చేస్తాడు. సో ఇది. అండ్ గురుడి యొక్క సప్తమ దృష్టి షష్ఠ స్థానం పైన పడినప్పుడు ఏంటి అంటే మేజర్ షష్ఠ స్థానం అంటే ఏంటి, మీకు మీ యొక్క వర్క్ లైఫ్కి సంబంధించి, వర్క్ లైఫ్ బ్యాలెన్స్కి సంబంధించి, డైలీ లైఫ్ రొటీన్స్కి సంబంధించి, శత్రు రోగ రుణస్థానం, ఇవన్నీ కూడా వస్తాయి. సో సిక్స్త్ హౌస్ పైకి గురుడు యొక్క దృష్టి పడినప్పుడు మీ వర్క్ ప్లేస్లో కానీ వర్క్ ఎన్విరాన్మెంట్లో కానీ మీకు అంతర్గత శత్రువులు లాంటి వాళ్ళు వీళ్ళంతా ఉన్న ఉంటే వాళ్ళంతా కూడా మీకు కొంచెం ఫేవర్ చేయడం, సారీ వాళ్ళంతా కూడా క్లియర్ అవ్వడం, ఓకే మీరు వాళ్ళని కాంక్వీర్ చేయడం, ఇలాంటివన్నీ జరిగి వర్క్ ప్లేస్ పాలిటిక్స్లో మీకు బెటర్మెంట్ ఉండడం, వర్క్ ప్లేస్ పాలిటిక్స్ అనేది తగ్గడం మీ పైన, అండ్ ప్రెషర్స్ అనేటివి మంచిగా హ్యాండిల్ చేసుకోగలగడం, అండ్ మీ యొక్క డైలీ లైఫ్ రొటీన్ అనేది కొంచెం జంబుల్డ్ అయిపోయి డిస్టర్బ్డ్గా ఉంటే మంచి డైలీ లైఫ్ రొటీన్ అనేది మీరు బిల్డ్ చేసుకునే పరిస్థితులు రావడం, ఇలాంటివన్నీ కూడా జరిగి వర్క్ ప్లేస్లో ఉన్న కాన్ఫ్లిక్ట్స్ అన్ని తగ్గి హిడెన్ ఎనిమీస్ అందరూ కూడా మీకు ఆటోమేటిక్గా అట్లే దూరం అయిపోయి మీకు తెలియకుండా అట్లే దూరం అయిపోయి హెల్త్ అనేది బెటర్మెంట్ అవ్వడం. ఓకే, దీర్ఘకాలిక వ్యాధులు, లాంగ్ టర్మ్ హెల్త్ ఇష్యూస్ ఏదైనా ఫేస్ చేస్తూ ఉంటే ఆ లాంగ్ టర్మ్ హెల్త్ ఇష్యూస్ అన్ని కూడా క్లియర్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అండ్ ఇంకా రుణస్థానం, అప్పులు తీర్చాలన్నా అప్పులు తీసుకోవాలన్నా ఏదైనా సరే కొంచెం బెటర్ బెటర్ టైం అనమాట ఇది. ఓకే, సో అప్పులు I mean debts కానీ క్రెడిట్స్ కానీ ఎక్కువ ఉన్న వారికి అప్పులు తీర్చే అవకాశాలు కూడా ఎక్కువ పడుతుంది అనమాట ఈ యొక్క ఈ యొక్క టైం పీరియడ్లో. అండ్ ఒక చిన్న ఛాలెంజింగ్ పాయింట్ ఏంటంటే గురుడు సిక్స్ థౌసండ్ చూడడం వల్ల మీకు కాస్త ఫుడ్ పైన కంట్రోల్ లేకుండా పోవడం లాంటివి కూడా జరుగుతుంది. Digestive system issues, stomach ulcers కి సంబంధించిన ఇష్యూస్, అండ్ ఇంకా ఈ రిలేటెడ్ టు ఈ కాన్స్టిపేషన్ కి సంబంధించి ఇలాంటి ఈ జోన్లో ఉన్న ఇష్యూస్ అంతా కూడా మీకు కొంచెం వస్తాయన్నమాట. ఫుడ్ కంట్రోల్ అనేది చాలా జాగ్రత్తగా తీసుకోండి. ఓకే, గురుడు నా సెకండ్ హౌస్లో కానీ సిక్స్త్ హౌస్లో కానీ ఇట్లా ఈ గోచర సంచారం అనేది చేసిన ఆస్పెక్ట్స్ తీసుకొచ్చిన ఫుడ్ పైన కంట్రోల్ అనేది పూర్తిగా తప్పుతుంది, పూర్తిగా ఇంబ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. సో ఇది కొంచెం గమనించుకొని దీన్ని కేర్ఫుల్గా ఉండండి. అండ్ గురుడి యొక్క నవమ దృష్టి అష్టమ స్థానం పైన పడడం వల్ల ఏంటంటే మీకు ఫస్ట్లీ ఈ వారసత్వ ఆస్తులకి సంబంధించి కొంచెం పాజిటివ్గా ఉంటుంది. మీ యొక్క ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే బాగుంటాయి. మీ లైఫ్లో మీకు సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే జరగడం, అవి మీకు పాజిటివ్గా ఇంటర్న్ అవ్వడం, ఇలాంటివన్నీ జరిగి ఓకే మీ సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుంది అనమాట. బేసిక్గా వారసత్వ ఆస్తులు కలిసి రావడం, ఇన్సూరెన్స్కి సంబంధించి రావడం, ఆకస్మిక ధనలాభం అనేది కూడా ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతుంది. ఎమోషనల్ అప్స్ అండ్ డౌన్స్ అనేది కాస్త మీకు నెగిటివ్ పాయింట్ అనమాట. ఇక్కడ ఎమోషనల్ బ్యాలెన్స్ బాగుంటుంది, ఫోర్త్ హౌస్ పైన ఆస్పెక్ట్ ఉంటుంది కాబట్టి ఎమోషనల్ బ్యాలెన్స్ బాగుంటుంది. కానీ ఆ ఎమోషనల్ బ్యాలెన్స్ లో కూడా దాన్ని ఫేస్ చేయడానికి మీకు మధ్యలో వచ్చే ఆ ట్రాన్స్ఫర్మేటివ్ పాయింట్ దగ్గర వచ్చే అప్స్ అండ్ డౌన్స్ అనేటివి హెవీగా ఉంటాయి అనమాట. ఓకే, పాస్ట్ లైఫ్ కర్మాస్ అనేటివి మీరు క్యారీ ఫార్వర్డ్ అవడం, ఇలాంటివన్నీ జరిగి రిలేషన్షిప్ అండ్ ఫైనాన్సెస్ విషయంలో కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అయితే ఉంటాయన్నమాట. ఆ చేంజెస్ని అడాప్ట్ చేసుకునే పరిస్థితుల్లో మీరు కాస్త నెగిటివిటీని ఫేస్ చేయడం ఇలాంటివి కూడా ఉంటాయి. ఇది ఒక్కటి ఛాలెంజింగ్ పాయింట్, ఇది కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. సో ఇదండి మొత్తం కర్కాటక రాశి వారికి గురుడు యొక్క గోచార సంచారం అనేది వ్యయ స్థానంలో జరగడం వల్ల పంచమ దృష్టి, సప్తమ దృష్టి, నవమ దృష్టి యొక్క ఫలితాలు అనేటివి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి రియల్ అండ్ ఆథెంటిక్ ప్రెడిక్షన్స్ అనేటివి మీరు తెలుగులో ఇంకా తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీ కమ్యూనిటీలో ఇంకా చూడాలి అనుకుంటే మన విశ్వద ఆస్ట్రాలజీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీకు ఫర్దర్గా ఫ్యూచర్లో నేను పెట్టే వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా ఉంటారనమాట. Thanks for watching. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకేదైనా వీడియోస్ పైన మీకు I mean sorry ఇంకేదైనా టాపిక్స్ పైన మీకు వీడియోస్ కావాలంటే మీరు కామెంట్ చేయండి. మీ జన్మజాతకంలో గురుడు యొక్క ప్లేస్మెంట్ ఎక్కడుందో కామెంట్ చేయండి, తెలుసుకుందాం. అండ్ సో ఇంకా ఎనీ టైప్ ఆఫ్ కన్సల్టేషన్స్ మీకు మీ యొక్క పర్సనల్ హోరోస్కోప్ రీడింగ్కి సంబంధించి ఎనీ టైప్ ఆఫ్ కన్సల్టేషన్స్ మీ యొక్క life growth, financial astrology, marriage, marital life and కిడ్స్కి సంబంధించి, ప్రొఫెషనల్ రైజ్కి సంబంధించిన golden time periods or professional రైజ్కి సంబంధించిన obstacles, I mean professional obstacles ఏదైనా ఫేస్ చేస్తూ ఉంటే దానికి సంబంధించిన horoscope readings, okay, career, marriage and navamsa analysis, dashamsa analysis, Vimshottari dasha analysis, transits analysis ఏదైనా సరే మీ యొక్క పర్సనల్ హోరోస్కోప్ రీడింగ్స్ అనేది చూపించుకోవాలనుకుంటుంటే మీకు డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఆర్ ఎల్స్ మీరు కామెంట్ సెక్షన్ అండ్ డిస్క్రిప్షన్లో మీకు డైరెక్ట్గా number and WhatsApp group link ఇస్తాను, సారీ వాట్సాప్ లింక్ అయితే ఇస్తాను. డైరెక్ట్ ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు డైరెక్ట్ వాట్సాప్లో చాట్ చేయొచ్చు అనమాట, జాయిన్ అవ్వచ్చు. సో thanks for watching. నచ్చిందని అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, like and share. Thank you.